అందరికీ నమస్కారం. నేను యాంకర్ వైశాలి. సో ఈరోజు గుంటూరులో NAREDCO 12th ప్రాపర్టీ షో జరుగుతోంది. అండ్ ఇక్కడ మోర్ దెన్ 100 స్టాల్స్ ఉన్నాయి. అండ్ ఇందులో సిల్వర్ స్పాన్సర్స్లో ఒకరైనటువంటి ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ స్టాల్లో ఇప్పుడు మనం ఉన్నాము. అయితే ఈ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ గురించి, వెంచర్స్ గురించి చెప్పడానికి, మాట్లాడడానికి, మనకి తెలియని ఎన్నో విషయాలు తెలియచేయడానికి మేనేజింగ్ డైరెక్టర్ వెంకటేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. సో వారిని అడిగి కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
ఎలా ఉన్నారు?
Fine madam.
<laughs> Okay, nice sir. So మనకు అసలు ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని ఇయర్స్గా ఉంది?
So MR construction from last ఒక 8 ఇయర్స్ నుంచి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఉన్నాం. అప్రాక్సిమేట్లీ ఒక 12 ప్రాజెక్ట్స్ చేసాం. So including these three projects తో.
ఓకే, సో 12 ప్రాజెక్ట్స్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ఏ ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి?
ఇప్పుడు ప్రెసెంట్ అంటే nine already successfully completed and sold out. And they are happy customers. Okay, now మాకు త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో అందులో రాధాకృష్ణ టవర్స్ అండ్ 285 ఫ్లాట్స్ అనమాట, gated community. Amaravati road, just Lam university, agriculture university పక్కనే ఉంటుంది మెయిన్ రోడ్ కి. అండ్ సెకండ్ ప్రాజెక్ట్ వచ్చాక మనకి యూవీ అర్బన్ పలకలూరు రోడ్ లో ఉంది. సో పలకలూరు రోడ్ లో కూడా మీకు రైస్ మిల్ రోడ్ అంటారు అనమాట. దాంట్లో second bit from the main road. So దాంట్లో అది కూడా గేటెడ్ కమ్యూనిటీ, 177 ఫ్లాట్స్ ఉంటాయి. అయితే ఈ రెండు ప్రాజెక్ట్స్ కూడా మనకి విత్ ఇన్ సిటీలో ఉన్నాయి. సో ఈ రెండు ప్రాజెక్ట్స్ లో కూడా మనకి టూ బెడ్రూమ్ వేరియేషన్ ఉంది, త్రీ బెడ్రూమ్ వేరియేషన్ ఉంది. టూ బెడ్రూమ్స్ వచ్చాక అప్రాక్సిమేట్లీ అరౌండ్ 1255 నుంచి సో 1330 దాకా ఉన్నాయి డిఫరెంట్ వేరియేషన్స్. త్రీ బెడ్రూమ్స్ వచ్చాక 1600 నుంచి 2000 వరకు వేరియేషన్స్ ఉన్నాయి. సో అలా కాకుండా మనకి సబర్బన్లో కూడా ఒకటి ఉందన్నమాట మనకి బుడంపాడు దగ్గర. సో బుడంపాడును ఆనుకొని ఒక ప్రాజెక్ట్ చేసాం మెయిన్ రోడ్డుకి, సెయింట్ మేరీస్ కాలేజ్ ఆపోజిట్లో. అది కూడా 40 ఫ్లాట్స్ ఉన్నాయి. సో ఆల్రెడీ ఒక 15 flats sold out. Remaining flats కూడా మనకు వాకిన్స్ వస్తూ ఉన్నాయి. అండ్ వీటిలో ఏంటంటే ఓన్లీ ఒకటే సైజ్ మిడ్, అంటే లైక్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మనం టార్గెట్ చేసుకున్నాము, ఓకే, స్మాల్ అండ్ మీడియం ఎంప్లాయీస్ని. సో అప్రాక్సిమేట్లీగా 1074 SFT ఉంది, 4000 per SFT, east and west facing ఉన్నాయి, 40 ఫ్లాట్స్ టోటల్గా.
Very nice. అయితే చాలా రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయి, చాలా వెంచర్స్ ఉన్నాయి, but what is the speciality of your ventures? అంటే మనకంటూ ఒక స్పెషాలిటీ మనల్ని attract
నార్మల్ నార్మల్ గా ఇప్పుడు మనం చాలా ఇప్పుడు ఈ ప్రాపర్టీ షోలో చూస్తే ఎక్కువగా మెజారిటీ ఆఫ్ లైక్ మనలాగానే బిల్డర్స్ చాలా మంది సో వాళ్ళ కన్స్ట్రక్షన్ వాటితో వచ్చారు. So how we're different from others? ఒకటి quality of construction, and second వచ్చాక మేజర్గా మనకి ఫ్లాట్ మనము with complete, okay, so full finished ఇస్తున్నాం. లైక్ ఇంక్లూడింగ్ సీలింగ్ కానీ, లేకపోతే వుడ్ వర్క్ కానీ, లేకపోతే కిచెన్ విత్ ఆల్ అమెనిటీస్ కానీ, ఫ్యాన్స్ అండ్ లైట్స్ కానీ, సో కంప్లీట్గా ఇచ్చే ప్రాజెక్ట్స్ మావి మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ఈ ప్రాపర్టీ షోలో. So that is the major difference. In addition with that, మా ఓన్ కాంక్రీట్. సో ఎగ్జాంపుల్ మీకు కాంక్రీట్ తీసుకుంటే, సో మనము లైక్ ఆల్ట్రాటెక్ కానీ లేకపోతే సమ్ అదర్ ప్రైవేటీస్ తీసుకుంటే, సో వాళ్ళ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మన వేరే కన్స్ట్రక్షన్ సైట్కి వెళ్ళి డిస్పోజ్ చేసేటప్పుడు వాళ్ళకి టైం ఎక్కువ తీసుకుంటా ఉంటుంది. మాకు మా ఓన్ కాంక్రీట్ ఉంది. సో లెస్ దెన్ 30 మినిట్స్లో మాకు కాంక్రీట్ ఎక్కడైతే అవసరమో అక్కడ మనం ఫిల్ చేస్తాం. దానివల్ల life time almost like 1.5 time వస్తుంది. సపోజ్ ఎగ్జాంపుల్ అపార్ట్మెంట్స్ ఒక 40 to 50 years వాటి లైఫ్ అనుకుంటే మన 60 to 70 years life రావడానికి కూడా స్కోప్ ఉంది. సో ఈ క్వాలిటీ చెక్ వాళ్ళు చెప్పిన విషయం ప్రకారం, so that is the major. And in addition with that, we're using all branded ones అనమాట. We don't want to go for like cheap ones, okay, quality. అందుకనే so we use it to charge also similar manner. And in addition with that, so we had 100%, okay, in loan facility, in the housing loan facility. Okay, so SBI is approved, okay, 5,000 for SFT. And in addition with so many other banks also, okay, looking us, okay, మా త్రూ మేము చేసి పెడతాం, మేము చేస్తాం, మేము చేస్తాం మీకు, ఓకే, సో కస్టమర్స్ కని. So because our project quality.
Super. So very good to know about with your ventures. And ఎవరైనా చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్స్ కోసం చూస్తున్నారు అండ్ అలాగే చాలా బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్స్ కోసం చూస్తున్నారు, మంచి ఫ్లాట్ తీసుకోవాలి అని ఎవరైనా అనుకుంటే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కే మంచి ఫ్లాట్స్ని మనకు అందిస్తున్నటువంటి ఎంఆర్ కన్స్ట్రక్షన్స్కి మీరు కూడా అప్రోచ్ అవ్వండి. So to know more details, you can just contact them.
So MR Constructions address note చేసుకోండి. సో రిమైనింగ్ డేస్ అంతా మా కార్పొరేట్ ఆఫీస్ ఉంది గుంటూరు రింగ్ రోడ్ లోని డాన్ బాస్కో స్కూల్ ఎదురుగా మీకు పిఎంజే జ్యువెలరీ సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది. మాది ఎంఆర్ కన్స్ట్రక్షన్ థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది. So we're always like we're happy to work on the Pongal 3 days also. ఎవరైనా సైట్ విజిట్స్ కి వెళ్ళాలన్నా కానీ తీసుకెళ్లి శాంపుల్ ప్లాట్ చూపిస్తాము. Okay, so always you can come down to that place. Okay, we're always available మా కార్పొరేట్ ఆఫీస్ లో.
All right. So పొంగల్కి ఎవరైనా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కి మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే this the best option. So please do visit MR Constructions. Wishing you all the best అండి. Thank you so much for your time.
Thank you very much, madam. All the best. And we wish all the customers happy Sankranti. Okay, so thank you very much for giving opportunity.